హలో అండి, ఈ వీడియో ఉద్యోగం లేదని బాధపడే వారి కోసం ఈ వీడియో అనమాట. చివరి వరకు చూడండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఉద్యోగం లేకపోయినా సరే ఇక్కడ చూడండి షాప్స్ మొదటి నుంచి ఒక స్క్రాబ్ అంగడి కానీ, ఒక పళ్ళ అంగడి కానీ, ఒక పూల దుకాణం కానీ, అలాగే ఒక చికెన్ షాప్ కానీ, హోటల్ కానీ, అలాగే టీ కొట్టు కానీ, అలాగే ప్లాస్టిక్ సామాన్ల అంగడి కానీ, అలాగే జ్యూస్ అంగడి కానీ, అలాగే కాఫీ బార్ కానీ, అలాగే స్వీట్ స్టాల్ కానీ, అది కుదరకపోతే ఒక ఆటో తీసుకుని ఆనియన్ business కానీ, టమోటా business కానీ, వేరుశనగ business కానీ, అలాగే పుచ్చకాయ business కానీ, ఇలా ఒకటేంటి ఉద్యోగం లేదని బాధపడే బదులు ఏదో ఒక business అనమాట. ఏదో ఒక సొంతంగా business చేస్తే 1000 రూపాయలు తగ్గదు ఆదాయం. అలాగే ఇక్కడ చూడండి, వెల్లుల్లి 100 రూపాయలు అమ్ముతున్నాడు అనమాట. మార్కెట్ కంటే తక్కువ ఇక్కడే కొంటారు వీళ్ళ దగ్గరే. చూడండి, బయట నుంచి తక్కువ తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ పెట్టి అమ్ముతుంటారు. అలాగే పుచ్చకాయ business, seasonal business, seasonal business చాలా వరకు బెస్ట్ అనమాట. సంవత్సరం మొత్తం కష్టపడే ఉద్యోగంలో సంపాదించేది సీజన్లో సంపాదించేస్తారు వీళ్ళు. పుచ్చకాయ business కానీ, అలాగే మ్యాంగో business చేసేవాళ్ళు కానీ. అందుకే ఉద్యోగం లేదని బాధపడకండి, ఏదో ఒక చిన్న వ్యాపారంతో మొదలెట్టండి. Thank you for watching.